భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో జిల్లా కలెక్టర్ వితేష్ జి పాటిల్ పర్యటించారు. ఇల్లందులో నూతనంగా ప్రభుత్వ వైద్యశాల నిర్మించేందుకు అనువుగా సింగరేణి పరిధిలో ఉన్న ప్రాంతాన్ని Yellandu M L A Koram Kanakaiah, Yellandu municipal chairman Dummalapati Venkateswararao వైద్య అధికారులతో కలిసి పరిశీలించారు. ఇల్లందు సింగరేణి జీఎం కృష్ణయ్యతో కలిసి స్థల మ్యాప్లను పరిశీలించారు.
అగ్రిమెంట్ కూడా
వెళ్ళిపోయి పెద్ద బుగ్గ వాళ్ళు కలిసి వెళ్ళిపోతుంది.
ఒక మంచి పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎవరు వేరే ఎన్క్రోచ్మెంట్ డిస్ప్యూట్స్ లేవు, ఓన్లీ ఒక సింగరేణితోనే మనం మాట్లాడాల్సి వస్తుంది.
అవును సార్,
నేను మాట్లాడతాను.
వాళ్ళది
ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఏదో బిల్డింగ్స్ మనం కట్టాలనుకున్నా
అవును సార్, అవును సార్, అవును అవును
అట్లా ముందుగానే మనం ప్లాన్ చేసి ముందుకు
ఇప్పుడు మనకేమైనా దీంట్లో మనకి ఫర్దర్గా రావాల్సింది మనకి ఎందుకంటే ఫైవ్ ఫిఫ్టీ మోర్ అవుతుంది సార్.
అవి వాటితో పాటు ఏమైనా క్వార్టర్స్ వచ్చినా కూడా ఇవన్నీ చూసుకుని ప్లాన్ చేసుకోవాలి.
మనకి ఫస్ట్ ఇటు బ్లాక్ చేసుకుంటే ఇట్లా వెళ్ళటానికి వాస్తు ప్రకారం.
డ్రైన్ కూడా ఇదే కంటిన్యూ చేస్తుంది.
అవును సార్, అవును.
మన కాంట్రాక్టర్ ఆ కాంట్రాక్టర్ ద్వారా ఎగ్జిక్యూషన్ చేపిస్తే సేవింగ్స్ ఎంత వస్తాయి అసలు? జిఎస్టీ జిఎస్టీ కానీ దానికి ప్రతి దానికి సొల్యూషన్స్ ఉన్నాయి. సొల్యూషన్ అదర్వైజ్ what happens, ఈ దుమ్ము వల్లనే ఫస్ట్ అయితే దుమ్ము బాగా రాదు, రెండోది కంటామినేషన్, ఇన్ఫెక్షన్స్ అవన్నీ వస్తాయి. సో అది
పరదేశాలు లేదు.
ఎప్పుడైనా కూడా కొంచెం చూసి జాగ్రత్తగా షాప్ సైకిల్ తెచ్చి వేయాలి. ఏదో దాని దానికి ఎప్పుడు చేసేస్తారు అంత.
సో డి గారు అది ఏదో ఆసమాసిగా రన్నింగ్ అండ్ then ఈ కంప్లీట్ చేయించండి whatever those toilet works are.
ఏమంటే కొంచెం మా వాళ్ళు చెప్పింది కొంచెం వినండి, కొంచెం
అలా వన్ ఎయిటీ మీటర్స్ ఏమి ఉంది సార్. మనం త్రీ ట్వంటీ మీటర్స్ చేసినాం సార్. అంటే ఇది రిపేర్ గురించి పెడితే నేను కొత్త లైన్ ఎయిటీ.
పోతుందని చెప్పి ఇందులో అడ్జస్ట్ చేద్దాం. అప్పుడు వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు సార్ అంతా. అది మీరు వచ్చినప్పుడు పెట్టింది.
పోస్ట్ మార్టం సైడ్ కూడా కొంచెం వర్క్ ఉందంటే అప్పుడు ఇప్పుడు వార్డులో ఒక టెన్ కావాల్సిన చోట టూ టు త్రీ ఉన్నాయి సార్.
అది కూడా చెప్పా పట్టకుండా పెట్టేశారు. ఒక మాట చెప్పి సిస్టమ్.
గోడ మీద పెట్టుకోవడం ఈ మెష్. బట్ మీ ఆపరేషన్స్ ఆల్మోస్ట్ పూర్తి అయిపోయింది కదా నడుస్తుంది సార్. సో దీంట్లో మీరు ఎంఓఏఎఫ్ కోసం సో అట్లా ఉన్నప్పుడు then what is the procedure understand? మనం ఈవెన్ ఎంఓఎఫ్లో ఎక్కడికైనా రిక్వెస్ట్ చేయాలన్నా we can go up to that level also. Every day is important for me because ఇది ఎవ్రీథింగ్ is ready, అగ్రిమెంట్తో సహా రెడీ ఉంది. Only they are saying show us the land and And full స్క్రబ్బింగ్తో సహా
సార్ ఒకసారి పైన
సో దీంట్లో మీరు ఎంఓడిఎఫ్ కోసం మిటిగేషన్ మెజర్స్ చూపించారని చూపించారు. మేము దాని every day is important for me because ఇది ఎవ్రీథింగ్ is ready, అగ్రిమెంట్తో సహా రెడీ ఉంది. Only they are saying show the area hospital Yellandu. ఇక్కడ మనకి మెయిన్ మెయిన్ ఇష్యూస్ కొన్ని ఉండేది, ఎలక్ట్రిసిటీ, తర్వాత వైరింగ్ రిలేటెడ్. మన నర్సింగ్ స్టాఫ్ కూడా చాలా ఇబ్బంది పడ్డారు అప్పుడు. సో వారు ఆ, మా దృష్టిలో తీసుకొచ్చారు that shocks కొడుతున్నాయి, అట్లాంటివి సమస్యలు ఉంటే ముందు అది సార్ట్అవుట్ చేయాలని ఉద్దేశంతో వైరింగ్ పని చేపించాము. అదేవిధంగా రూఫ్ నుంచి లీకేజెస్ అవుతున్నాయి, దానివల్ల పేషెంట్స్ కూడా డాక్టర్స్ కూడా అందరు ఇబ్బంది పడేది. సో ఆ వర్క్ కూడా ఇప్పుడు ఆ, దగ్గర వచ్చింది. సో నెక్స్ట్ ఇప్పుడు డ్రైనేజ్ రిలేటెడ్ సీవేజ్ లైన్స్ అవన్నీ వేయడం, దాంట్లో ఇంకా కొంచెం ఆ, పని మిగిలింది. సో ఇప్పుడే మన టీజీఎంఎస్ఐడిసి ఇంజనీర్స్ ఉన్నారు, మన హాస్పిటల్ టీం ఉన్నారు. సో వాళ్ళందరూ ఇప్పుడు ఒక పది రోజుల్లో బేసికలీ థర్టీ ఫస్ట్ డిసెంబర్ లోపల పంచి పని పూర్తి చేసుకుంటున్నారని అన్నారు. సో మా ఉద్దేశం ఏముందంటే నెక్స్ట్ ఇయర్ వచ్చే లోపు ఈ బేసిక్ ఇష్యూస్ సార్ట్అవుట్ అయిపోవాలి. తర్వాత మనము ఇంకా కొత్త ఎక్విప్మెంట్స్ ఏదైతే ఉన్నాయో దాని మీద ఫోకస్ పెట్టి మన ఇల్లందు హాస్పిటల్కి ఒక మంచి స్టేజ్కి తీసుకురావాలి. అట్లానే కొత్త హాస్పిటల్ కట్టడానికి జాగా కూడా మేము చూస్తున్నాము. సో దాంట్లో కొన్ని రిక్వెస్ట్ చేసుకొని మన సింగరేణి ల్యాండ్స్ కూడా చూస్తున్నాము. దాంట్లో యాక్చువల్లీ ఉన్నాయి కొన్ని ఇష్యూస్ because run అవుతున్న మైన్, then దాంట్లో లీజ్ అవన్నీ అట్లాంటివి ఇష్యూస్ ఉంటే అది పరిశీలించి దానికి కూడా పరిష్కారం చూస్తాము. సో నా రిక్వెస్ట్ అందరికీ ఏముందంటే ఆ, దయచేసి హాస్పిటల్స్లో మీరు వచ్చిన తర్వాత డాక్టర్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు చూడడానికి రెడీ ఉన్నారు. కానీ ఆ, మా రిక్వెస్ట్ is that first మీకు పిహెచ్సిస్ కూడా ఉన్నాయి, సిహెచ్సిస్ కూడా ఉన్నాయి, సబ్ సెంటర్స్ ఉన్నాయి. సో మామూలుగా జ్వరము లేదా ఉన్నాయో ఊర్లో ఆశ.